దుర్గాదేవి. మీకు ఇద్దరు కొడుకులా?
హ్మ్.
ఎందుకు అబ్బాయిని కట్టేశారు?
దీని గురించి అంటే ఫస్ట్ నుంచి ఇబ్బందండి. అబ్బాయి గురించి అయితే. చాలా డబ్బులు ఖర్చు పెట్టాం. కానీ పుట్టుక నుంచి ఇంకా అలాగే ఉన్నాడండి.
అలా పాపం తనకి ఇంకేం తెలీదు.
హ్మ్. తినిపించాలండి అన్నీ, నేను స్నానం చేయించాలా.
అవును.
ఇంక ఇంటికాడ నేనే చూసుకుంటానండి అన్నీ.
అదే
ఫిజియోథెరపీ అన్నీ చాలా చేయించామండి. ఎక్కడ బాగుంటుందంటే అక్కడికే తీసుకెళ్ళేవాళ్ళు.
పాపం.
ఇంకా కూర్చోబెట్టడానికి కూడా వ్యవసాయం కూలి పనికి ఇంట్లో గడదు. ఇంక మందులు కూడా ఎత్తలేదండి తనకి.
సతీష్, ఓ చిట్టి, చిట్టి పలికాడు.
చిట్టి చిట్టి అంటే పలుకుతాడండి.
చిట్టి, నీ పేరు చిట్టియా? చిట్టిదా? నీ పేరేంటి నాన్న? హరీష్. అమ్మ మీ పేరు?
దుర్గాదేవి అండి.
దుర్గాదేవి. మీకు ఇద్దరు కొడుకులా?
హ్మ్.
ఎందుకు అబ్బాయిని కట్టేశారు?
అదే కుదిరి ఉండడండి, కింద పడిపోతాడని.
పడిపోతున్నాడా? ఓకే. మీ ఆయన ఏం చేస్తారు?
వ్యవసాయం అండి.
వ్యవసాయం చేస్తున్నారా? ఇప్పుడు ఇప్పుడు లేరా ఇక్కడ? ఇంట్లో లేరా?
పనికి వెళ్ళారండి.
పనికి వెళ్ళారా? ఎంత వస్తుందమ్మా రోజు కూలి?
ఒక ఐదు వందలు ఆరు వందలు వస్తుంది.
రోజు వెళ్తారా? ఇంట్లో ఎప్పుడు ఉండరా?
ఉంటారండి. అంటే వెళ్తే కానీ గడవదు కదండి.
గడవదు. ఎందుకు బాధపడుతున్నారు?
దీని గురించి అంటే ఫస్ట్ నుంచి ఇబ్బంది అండి. అబ్బాయి గురించి అయితే చాలా డబ్బులు ఖర్చు పెట్టాం. కానీ పుట్టుక నుంచి ఇంకా అలాగే ఉన్నాడండి.
మేనరికం పెళ్ళిళ్ళ మీకు?
మేనరికమండి. ఇప్పుడు పదిహేడో సంవత్సరం వచ్చిందండి తనకి.
ఓ
కానీ తన పనులు తను చేసుకోలేడు.
అలా పాపం తనకి ఇంకేం తెలీదు.
తినిపించాలండి అన్నీ, నేను స్నానం చేయించాలా.
అవును.
ఇంక ఇంటికాడ నేనే చూసుకుంటానండి అన్నీ.
ఇంక పిల్లలు కనిపెట్టుకుని మీరు ఇంకా ఇంటి దగ్గర ఉండిపోవాలి.
పోనీ ఇంకెక్కడికి వెళ్ళడానికి ఉంటుందండి తనతోని.
అవును.
మొన్న అలా కాకినాడ తీసుకురమ్మంటే మా ఆయన నేను తీసుకెళ్ళామండి చైర్ అట్టుకెళ్ళి. చాలా ఇబ్బంది పడిపోయామండి ఆటోలో.
ఏం పేరు తన పేరు?
సతీష్ అండి.
సతీష్.
ఇంకా బాత్రూమ్ వచ్చినా ఆకలి వేసినా ఏం తెలీదు, మీరే చూసుకోవాలి దగ్గరుండి.
తెలీదండి. చెప్
రోజు ఇక్కడ ఇలా పడుకోబెడుతుంటారా? ఇలాగే ఉంటాడా? ఇక్కడే ఉంటాడా?
ఆ! లోపల తీసుకెళ్ళిపోతానండి.
లోపల?
అంటే నేను వంట చే- పని చేసుకున్నాడు తగిలింతానండి తాడు. అవి బయట వదిలే ఆ!
అవునవును, అటు ఇటు కదలకన్నా.
బయట కూర్చొని అయ్యి చూస్తాడని కొంచెం బయట కూర్చోబెడతానండి కొంచెంసేపు.
కొద్దిసేపు డాక్టర్లు చూపిస్తే ఏమన్నారు?
బ్రెయిన్ ఎదగలేదన్నారండి, నరాలు వీకు, చిన్న బ్రెయిన్ ఎదగలేదన్నారండి. మాటలు రావండి, మాటలు రావు, నడక రాదు, మొత్తం బాడీ అంతా వీక్ అండి.
ఇక్కడ ఏదో వస్తువు కనిపించింది, దానికోసం వస్తున్నాడు కదా. ఆడుకునే వస్తువు కనిపించింది పాపం. బొమ్మలు ఉన్నాయా ఆడుకోవడానికి? తన తన బిస్కెట్ ఏమైనా చేతిలో ఇస్తే తింటాడా?
ఆ! బిస్కెట్ కట్ట అయితే తింటాడండి. కానీ అన్నం గట్ట తీసుకుని తినలేడండి.
తినలేడు. అవునవును, అన్నం అంటే పట్టుకోవాలి కదా.
పట్టుకోవాలి కదా! ఏళ్ళు వంకరండి.
అవునవును. మీరు అమ్మని నాన్నని గుర్తుపడతాడా?
గుర్తుపడతాడండి కానీ పిలడండి.
ఏమవుతాడు తను నీకు?
అన్నయ్య.
పిలుస్తావా అన్నయ్య అని? ఏమంటాడు తను?
ఏమన్నా
ఏమండా? నువ్వు అన్నయ్య చూసుకుంటావా? అన్నం తినిపించడం అవి చేస్తావా?
మేము ఒకవేళ ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళినప్పుడు తిన చూసుకుంటాడండి.
అవునా?
ఆ!
అల్లరి చేయడా అన్నయ్య? ఏమంటాడు? ఏమంటాడు?
బాత్రూమ్ కానీ వెళ్ళేసి శాండల్ చేసేస్తలు.
అప్పుడు నువ్వేం చేస్తావు?
మా అమ్మ నాన్న వచ్చి క్లీన్ చేస్తారు.
మరి నువ్వేం చేస్తావు? కొడతావా అన్నయ్యని?
కొట్టడండి.
నీకు తెలియదు తిను కొట్టాడు
ఆహా!
కదా, కొట్టావు నేను చెప్తున్నారు. అదిగో ఏ నన్ను కొట్టావు? బాగా అల్లరి ఎక్కువ చేస్తాడా? దేంతో కొట్టావు?
ఎందుకు కొట్టలేదు?
దేంతో కొట్టలేదా? ఏమైనా అన్నాడా నిన్ను? మరి ఎందుకు కొట్టావు? గుక్కిలు మింగుతున్నాడు, భయపడిపోతున్నాడు. అన్నకి తెలియదు కదా పాపం, ఎందుకు కొట్టావు? క్లోజ్ కొట్టాడా? అదిగో
ఏడ్చేస్తున్నాడండి.
కొట్టొచ్చి అలాగా, అన్నకి ఏం తెలియదు కదా. అగో అన్నయ్య కూడా చెప్తున్నాడు నువ్వు కొట్టావంట. పోలీసులు వస్తున్నారా ఇప్పుడు? చెప్పేశారా పోలీసు వాళ్ళకి? సారీ చెప్పి ఒకసారి, ఇంకెప్పుడు కొట్టినా నేనని చెప్పు, సారీ అని చెప్పు.
ఎప్పుడు కొట్టినా సారీ.
మొన్న కొట్టావు కదా మరి, మొన్న కొట్టావు కదా.
కొట్టిన ఎప్పుడు కొట్టను.
ఏం ఎరగని కక్కలా ఉన్నాడు మళ్ళీ
మాట చెప్పు. చెప్పు.
కొట్టేశాడు అన్నయ్యని, కొట్టాడు, మళ్ళీ సైలెంట్గా చూస్తున్నాడు.
కొట్టలేవచ్చుదా?
సరే ఇంకెప్పుడు కొట్టకు మరి.
కొట్టను.
మనం కొట్టినందుకు సారీ చెప్పు.
ప్రేమగా చూసుకుంటాను.
సారీ, ఇంకెప్పుడు కొట్టను మేడం గారు.
మొత్తానికి నిజం ఒప్పించేసాను రా నీ చేత. మెత్తనికి అక్కలా ఉన్నా. మీ అమ్మ ఏమనుకుంటుందంటే నేను బయటకు వెళ్తే మా చిన్నోడు మా పెద్దోడిని బాగా చూసుకుంటుంది అనుకుంటుంది. కానీ మా అమ్మలే అలాగే నువ్వేం చేస్తున్నావు అనేది మేము కనిపెట్టేసాం చూసావా. అది నేను ఎవరనుకున్నా, ఈ ఏరియాకి కొత్తగా వచ్చిన ఎస్ఐని నేను. పిల్లలు ఎవరినైనా కొట్టారనుకో మాకు అక్కడ అలారం మోగుతుంది, అందుకే వచ్చేసాం. ఈ ఒక్కసారికి వదిలేస్తాను. జీప్ జీపులో వచ్చాను నేను ఇప్పుడు, పోలీస్ జీపులో కారులో వచ్చాను. ఈ ఒక్కసారి రెండు రోజులు స్టేషన్లో పెట్టాలా? తీసుకెళ్ళండి, పిల్లడు మనల్ని సరిగ్గా వినట్లేదు. దా జీప్ రాము, కానిస్టేబుల్ ఎక్కించమ్మా, బాబుని ఎక్కించు.
సారీ మేడం గారు, నేను ఎప్పుడు కొట్టను.
ఎందుకు సారీ? నువ్వు బాధపడుతున్నావని కాసేపు రిలీఫ్ చేశాను నిన్ను. సినిమాలో జాయిన్ అవుతావేరా? సీరియల్లో వాటిలో నీలాంటి వాళ్ళకి మంచి అదే అదే జాయిన్ చేసేద్దాం.
బాగా చెప్తాడండి డైలాగులు అయ్యని, పాటలో పాడతాడు.
ఏరా నేను ఎవరిని నేను ఎవరిని
సీఎం సీఎం
సీఎంనా?
సీఎం కాదు, ఎస్ఐ. ఎస్ఐ అండి.
ఎస్ఏ
సీఎం అవుదాంలే త్వరలో. కానీ ఇప్పుడు నేను ఎవరిని?
ఎస్ఏఎం
ఈ ఏరియాకి కొత్తగా వచ్చిన ఎస్ఐని, పోలీస్ ఎస్ఐని.
చేద్దామా మేడం గారిని సీఎం?
కొత్త కోడికి వచ్చిన ఎస్సీఎం ఎస్ఏ
ఎస్సీఎం
ఎస్ఐ
ఎస్సీఎం
ఎస్సీఎం. నీకు ఏబిసిడీలు వచ్చా? మొత్తం చెప్పేస్తున్నా, అర్థమవుతుంది. సరే అమ్మా, ఓకే. నీ పాత్రకి కాస్త కాస్త రిలీఫ్ ఇస్తున్నాను, ఇంకెప్పుడు కొట్టకా నేనే, సరేనా? చేతులు కట్టుకో, చేతులు కట్టుకో, సారీ చెప్పు.
సారీ
నా పేరేంటి?
S L
SI.
S A madam.
జాగ్రత్తగా ఉండు. మీ ఆయన పేరేంట్రా?
సూరిబాబు అండి.
సూరిబాబు గారు. మీ సొంత ఇల్లేనమ్మా ఇది?
ఆ! కాదు, రెంట్‌కుంటాం.
ఎంత రెంటు?
రెండు వేలండి.
రెండు వేలు. సరే. ఆ బాబుకి మందులు ఏమైనా వాడుతున్నారా?
మందులైతే ఈ సంవత్సరం మానేసానండి.
ఆహా.
ముందు ఒక ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టాం.
బాబు ఏమైనా బాగు బాగు అవుతాడేమోనని.
ఆ! హ్మ్. ఆ! ఇంకా డాక్టర్ గారు మొత్తం మందులు వాడేసాక పనవదన్నారండి.
అంటే ప్రయత్నం చేశారేమో పాపం వాళ్ళు ఒకవేళ. అదే.
ఫిజియోథెరపీ అన్నీ చాలా చేయించామండి. ఎక్కడ బావుంటదంటే అక్కడికే తీసుకెళ్ళేవాళ్ళు.
ఓహో పాపం.
ఇంకా కూర్చోబెట్టడానికి కూడా వ్యవసాయం కూలి పనికండి, ఇంట్లో గడదు. ఇంక మందులు కూడా ఎత్తలేదండి తనకి.
దుర్గాదేవి గారు మ్యాక్సిమం అంటే మేనరికంలో ఇప్పుడు కొంచెం తగ్గింది, కానీ అక్కడక్కడ మాత్రం ఇలా ఎఫెక్ట్ కొడుతూనే ఉందన్నమాట. పిల్లలపైన ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇదివరకు కంటే బెటర్గానే ఉన్నారు, కానీ ఎక్కడో ఇంకా బ్యాడ్ లక్ అనమాట.
ఆ!
మన రుణానుబంధం కూడా ఉంటుంది కదా, సో దాని రూపం ఇలాగ అప్పుడప్పుడు ఇలా తగులుతూ ఉంటుంది.
హ్మ్.
మరి ఇంకేం చేయలేము.
వీడికి తనకే ఏడు సంవత్సరాలు తేడండి.
మేనరికం ఎఫెక్టేనమ్మా ఇది
ఈ అబ్బాయి ఏడు సంవత్సరాలు చిన్నోడు.
ఇద్దరికైనా?
ఓహోహో.
ఆ! మేనరికమే పెట్టండి.
మీ ఆయన మిమ్మల్ని బాగానే చూసుకుంటారా?
ఆ! బానే చూసుకుంటారండి.
ఓకే. మీ అమ్మ నాన్న ఉన్నారా?
ఆ! ఉన్నారండి. కాకినాడ పనికెళ్ళిపోయారండి వాళ్ళు.
వాళ్ళ వచ్చి చూసుకుంటారా మిమ్మల్ని?
కళ్యాణ మండపాల కాడ పనికున్నారండి.
ఓకే ఓకే. వాచ్మెన్గా చేస్తారా?
హుహు.
సతీషు, ఓ చిట్టి,
చిట్టి, చిట్టి అంటే పలుకుతాడండి. <laughs>
చిట్టి పలికాడు. చిట్టి తింటావా బిస్కెట్లు? చిట్టి, నీ పేరు చిట్టియా? నీ పేరు చిట్టియా? ఏం కావాలి? బిస్కెట్లు ఇంకా రాలేదు నాన్న, తెప్పిస్తాను తెప్పిస్తున్నాను. దూరంగా మీ ఇంటి సందులోకి కారు రాలేదు, వెనకాతలు ఎక్కడో పెట్టాల్సి వచ్చింది. వస్తాయి వస్తాయి, ఒక రెండు నిమిషాలు ఓపిక పట్టు. నేను ముట్టుకుందానే లోపు నువ్వు వెళ్ళిపోతున్నావు.
<laughs>
ఏం తిన్నావు? ఎంత తిన్నావు? ఒక అంత తిన్నావు.
<chuckles>
చిట్టిదా తిను, ఎంత ఇది కూడా నువ్వే తీసుకో, పట్టుకో. అన్నయ్యకి నీకు వేరే ఉన్నాయి, ఇవి నీకు సరిపో, సరేనా? అమ్మ దుర్గా రండి. సరే అమ్మా, నీకు నేను బియ్యం ఇస్తాను, తీసుకోండి. రామ్మ తీసుకురండి. చిట్టి, నీకు బియ్యం తెప్పించాను నీకోసమే. నీకు బాగాలేదు కదా నాన్న, అందుకనే వచ్చాను చూడడానికి. అవునా, నీకు తెలుస్తున్నాయి అన్నీని? అమ్మ దుర్గా, ఇగమ్మా నీకు చీర జాకెట్ తీసుకోండి. ఇగో నీ సైజు బిస్కెట్లు. హ్యాపీయా? చిన్న చిరునవ్వు వచ్చినట్టుంది.
<chuckles>
తిను, ఓకేనా అమ్మ? ఇందులో ఇంకా నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి తల్లి, ఓకేనా?
ఆ!
అన్నీ అన్నయ్యకి నూనె పెట్టు తలకి, బాగా చూసుకో, స్నానం అది చేయించు, సరేనా?
అలాగేనండి.
చేపిస్తావా? అమ్మకు సాయం చేస్తావా? పోనీ నువ్వు చేయించలేవు లేక చిన్నపిల్లడు కదా ఇంకా, కానీ కొట్టకు, కొట్టకుండా ఉంటే చాలు.
సాయం చేస్తాడండి. నేను ఇ ఇక్కడి నుంచి లోపల లాక్కెళ్ళిపోతేనే సాయం చేస్తాడండి వచ్చి.
నువ్వు ఊరుకోమ్మ, నేను ఏదో సరదాగా అన్నాను, అసలు ఒక మాట పడడం లేదు నీ కొడుకు పైన.
<laughs> బాబు.
నేనేదో సరదాగా అన్నాను, అస్సలు మాట అన్నవట్లేదు ఇలాగా.
<laughs>
అమ్మ నీకు ఐదు వేలు ఖర్చులకి ఇస్తున్నాను, మీ ఆయన వచ్చాక ఇవ్వండి. ఏదైనా అవసరమైతే బాబుకి ఏదైనా వాడండి, సరేనా?
అలాగే మేడం.
మీరిద్దరు వీళ్ళ ఫ్రెండ్స్, అది ఈవిడ ఫ్రెండ్స్ మీరిద్దరును వెళ్ళండి.
ఆ! ఫ్రెండ్స్ అండి.
బాగా గొడవ చేస్తున్నారని తెలిసింది. ఈ ఏరియాలో రౌడీలు మీరేనంట కదా?
<chuckles> అయ్య బాబోయ్! నిజమే.
ఈ ఏరియాకి రౌడీలు మీరేనా?
కొట్టేత్తారండి మమ్మల్ని. <chuckles>
అలాగే ఉన్నారు ఇద్దరు, మీ ఇద్దరు అన్నదమ్ములా?
ఆ!
ఏ క్లాస్ చదువుతున్నారు? సెకండ్ క్లాస్కి రౌడీ అయిపోయావు నువ్వు. నువ్వే క్లాస్ చదువుతున్నావు? ఏ ఈ టీంకి లీడర్ నువ్వేనా?
<chuckles>
మీ ముగ్గురేనంట కదా. వెళ్ళే వాళ్ళందరినీ కర్రలతో ఆపేసి డబ్బులు తీసుకుంటున్నారట, మాకు రిపోర్ట్ వచ్చిందిరా, నిజమేనా? మరి ఏం చేస్తున్నారు?
ఎక్కించండి, వీళ్ళు కూడా జీప్ ఎక్కించండి. మరి ఏదో ఒకటి చెప్పండి, చేస్తున్నారా చేయట్లేదా? ఎందుకు చేయట్లేదు?
మీరా అంత అల్లరి చేస్తారు మాట్లాడండి.
సరే తల్లి, ఇగమ్మా మా బాబుకి ఖర్చులకు వాడుకోండి, సరేనా?
Thanks madam.
నమస్కారం. ఊరికేరా సరదాగా ఉన్నాను, కానీ నువ్వు అల్లరి చేస్తే మాత్రం స్కాన్ అయిపోతుంది రోయ్. అన్నయ్యను కొట్టినా చేసినా ఇది మాత్రం నిజమే. ఓకే, ఎందుకంటే ఇది బాడీ కనిపించేసాను ఇందాక. ఇక నువ్వేం చేసినా మాకు అక్కడ వీడియో కనిపించేస్తుంది. జాగ్రత్తగా ఉండు మరి, ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టకు, జాగ్రత్తగా ఉండు. అమ్మా సరే తల్లి, నేను వెళ్ళొస్తాను. మీ వారు కష్టపడి మిమ్మల్ని మీ ఇద్దరు పిల్లల్ని పోషించినందుకు గాను మీ ఆయనకి నిజంగా రోజు కష్టపడుతున్నాడు కదా పాపం.
హ్మ్.
ఆయన పోనీ ఏమైనా అలసిపోతే కనుక ఓ రెండు రోజులు రెస్ట్ తీసుకోమనండి, తర్వాత మళ్ళీ పనికి వెళ్ళమని చెప్పండి, సరేనా?
హ్మ్. తనకే షుగరండి. అయినా తప్పుతలేదు.
అవునా,
గుండె నీరసం, షుగరు.
ఇంకా పాపం. సరే రెండు రోజులు రెస్ట్ తీసుకోమనండి, రోజు కష్టపడే మనిషే కదా. సరేనా, నేను వెళ్ళరానా?